జై శ్రీమన్నారాయణ. ఆత్మస్వరూపము గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆత్మలు అన్నీ ఒకటే, వానిలో భేదము లేదు. ఆత్మకు స్వరూపము శేషత్వమే. ఈ శేషత్వముచే భాసించు ఆత్మ పరిశుద్ధ ఆత్మ అగును, భగవానుని సాయుధ్యము పొందగలదు. అయితే ఈ ఆత్మను త్రిగుణాత్మకమైన శరీర సంబంధము ఆవరించి ఉన్నది. ఈ శరీర సంబంధము పోయినచో ఆత్మలు అన్నయు ఒకటే అనుభావము కలుగును. ఇట్టి భావన కలిగినచో స్త్రీలందరిలో ఉత్తమురాలైన లక్ష్మీదేవితో సమానమై నిత్యము విడువని భగవత్ సంబంధము కలదై భగవానుని కొరకే భగవానుని నియమనముచే వినియోగపడు శేషత్వము అను స్వరూపము కలది అగును ఈ ఆత్మ. ఇట్టి పరిశుద్ధాత్మలకు నిత్యానపాయిని అయిన లక్ష్మీదేవితో సామ్యము ఆరు విధములుగా ఉండును అని తెలుసుకొనుము. ఒకటి అనన్యార్హ శేషత్వము, రెండు అనన్య శరణత్వము, మూడు అనన్య భోగ్యత్వము, నాలుగు సంశ్లేషైక సుఖిత్వము, ఐదు సంశ్లేష దుఃఖిత్వము, ఆరు తదేక నిర్వాహ్యత్వము అను ఈ ఆరు సంబంధములతో ఆత్మలు పరమాత్మకు సంబంధించినవై ఉండును. వీటిని వివరంగా తెలుసుకుందాం. ఒకటి అనన్యార్హ శేషత్వము అంటే భగవానునికే తప్ప మరి ఎవరికి వారి ఇష్టము వచ్చినట్లు వినియోగపడుటకు తగనిదై ఉండుట. రెండు అనన్య శరణత్వము, వేరొకరు రక్షకులుగా లేనిదై ఉండుట, అనగా భగవానుడే రక్షకుడు అను దృఢ విశ్వాసముతో ఉండుట. మూడు అనన్య భోగ్యత్వము, తనచే అనుభవింపదగినది పరమాత్మ మాత్రమే, వేరొకటి లేదు అని తలచు భావనను కలిగి ఉండుట. సంశ్లేషైక సుఖిత్వము, పరమాత్మతోటి సంశ్లేషమే అనగా కలయికయే సుఖముగా కలదై ఉండుట. ఐదు సంశ్లేషైక దుఃఖిత్వము, పరమాత్మతో విశ్లేషము కలిగినప్పుడు అనగా ఎడబాటులో దానిని దుఃఖముగా అనుభవించి భరింపలేనిదై ఉండుట. ఆరు తదేక నిర్వాహ్యత్వము, భగవానుడే తనను నడిపించువాడు అని తలచి ఉండుట.
పరిశుద్ధాత్మలకు ఉండు ఈ స్వరూపమే లక్ష్మీదేవికి కూడా ఉండును. ఈ షడ్విధ సంబంధములచే ఆమె భగవానునితో కలసియుండును. ఈ ఆరు విధములగు సామ్యములను అనుభవించి నమ్మాళ్వార్లు నాయికావస్థలో తమను లక్ష్మీదేవిని పోలియున్నవారినిగా సాయించినారు. పరిమళము గల ఉత్కృష్టమైన పుష్పమునందు నివసించెడి లక్ష్మీదేవి వలె తామున్నామని ఆళ్వారు నాయికగా నమ్మాళ్వార్లు కృప చేసినారు. శరీర సంబంధముచే ఆత్మకు వర్ణభేదము, స్త్రీ పురుష భేదము వచ్చును. అప్పుడు తాను కాని శరీరమును తానేనని భావించుచుండును. ఇట్లు భావించుటకు కారణము అహంకారమే. ఇది బాహ్యముగా గోచరించునది. బాహ్యముగా గోచరింపనిది ఆత్మ. ఈ ఆత్మకు చెందినది శేషత్వము. ఇది ఏ కైంకర్యము, ఇది ఏ ఆత్మ యొక్క స్వరూపము. కైంకర్యము అనగా భగవానునిచే ధరింపబడి నియమింపబడి వాని కొరకే వాని ఇష్టము వచ్చినట్లు ఉపయోగపడుట. వానికే సేవ చేసి ఆ సేవచే స్వామి పొందిన ఆనందమును చూచి ఆనందించుట ఆత్మ చేయవలసిన పని. అట్లు ఉండుటయే ఆత్మ యొక్క స్వరూపము. కానీ అహంకారం వలన ఇట్టి భావనే కలుగదు. అది ఏ స్వరూపహాని. ఈ అహంకారము పోయిన నాడే ఆత్మకు స్వస్వరూప జ్ఞానము కలుగును. అట్లు కలుగుటయే ఆత్మకు ఉత్కర్షము. ఇది స్థిరమైనది. అహంకారముతో ఉన్నవాడు బాహ్యముగా వికసించు శరీరము వలన కలుగు గొప్పతనములు కావలయునని కోరుచుండును. ఆ అహంకారము పోయిననాడు భగవత్ సంబంధము చేతనే కలుగు ఔన్నత్యము కావలనని కోరును. బాహ్యముగా చూచినచో బ్రహ్మ కంటే గొప్పవాడు ఎవ్వడునూ లేడు. అతడు శ్రీమన్నారాయణుని నాభి నుండి జన్మించినవాడు, నాలుగు వేదములను నాలుగు ముఖములతో చెప్పినవాడు. ఈ బాహ్య వైభవమును చూచి బ్రహ్మకు అహంకారము కలిగినది. భగవానుని చూచినను గుర్తింపజాలకపోయినాడు, పొందజాలకపోయినాడు, సృష్టి కార్యమే మరచిపోయినాడు. అహంకారముచే నీ కర్తవ్యమునే మరచినావు. రెండు పరార్థముల కాలం గడిచిన తరువాత నన్ను పొందెదవు, నీ కర్తవ్యమును గుర్తించగలవు అని భగవానుడు వరమిచ్చినాడు.
అంతకాలము బ్రహ్మ తపస్సు చేయుచు నిరీక్షించుచునే ఉన్నాడు. ఇట్టి దుర్గతికి కారణము అహంకారమే కదా. ఇట్టి దుర్దశను కలిగించు అహంకారము లేని జన్మమే కావలయునని, అట్టి జన్మ ఏ తిర్యక్ జన్మమో స్థావర జన్మమో అయినను సరే అని శ్రీ కులశేఖరాళ్వార్లు కోరుకునినారు. కావున అహంకారము లేకుండా శేషత్వమే ప్రధానముగా కైంకర్య నిష్ట కలిగి ఉండుటయే ఆత్మస్వరూపము. ఇట్టి స్వరూప యాదాత్మ్య జ్ఞానము కలిగిన నాడే ఆ ఆత్మకు భగవత్ సాక్షాత్కారము లభించును. ఆయనలో సాయుధ్యము నుండి ముక్త పురుషుడగును. Susila Rani రామానుజదాసి.